మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 45వ అధ్యాయము 2వ వచనము. నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగా ఉన్న స్థలములను సరళం చేసేదను, ఎత్తు తలుపులను పగలగొట్టెదను, ఇనుప కడియాలను విరగొట్టెదను అనే వాగ్దానం ఇచ్చిన పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసిన స్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేసి దేవుడిని అన్నప్పుడు దేవుడు ఈ వాగ్దానం ఇచ్చాడు. వెంటనే స్టేటస్ పెట్టిన చూడండి. ఇక్కడ ఏదైనా మరి దేవుడు ఇచ్చినప్పుడు నేను 3 సార్లు కన్ఫర్మ్ చేసుకుంటాను, ప్రభా ఇదేనా ఇదేనా అని చెప్పేసి నా వేలోనే వాక్యాన్ని మీద పెట్టి చూపిస్తానండి. ఆ వాక్యం నా ఇల్లు చూపిస్తూ ఉంటారు, అదే అదే అని చెప్పేసి 3 సార్లు కూడా కన్ఫర్మ్ అయినప్పుడు నేను స్టేటస్ పెట్టుకుంటాను. ప్రతిదినము కూడా మరి ఉదయకాలంలో సాయంత్రకాలం ప్రార్థన చేస్తున్నాం కదండి. మనం దేవుడు గొప్ప దేవుడు అనమాట. మన దేవుడు అద్భుతకార్యాలు చేసేవాడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త అనమాట. అది 40 రోజులు ప్రార్థన చేసాము మనం, ఇంకా త్యాగం చేస్తున్నాం. బైబిల్ అయితే నేను కంప్లీట్గా రాస్తానండి దేవుని కృప వలన అనమాట. ఇంకా మన ధర్మశాస్త్రం ధ్యానిస్తాం, ధర్మశాస్త్రం ధ్యానిస్తున్నాం, ఈ విధంగా చేస్తున్నాం కాబట్టి దేవుడు మనకి ముందుగా వెళ్తూ మనకు మెట్టగా ఉన్న సరళం చేస్తానంటున్నారంటే నీకు ముందుగా ఆయన వెళుతూ నీ త్రోవలంతా సరళం చేస్తానంటున్నారు. నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ నీకు ముందుగా నేను అంటున్నారు. నీ అనారోగ్య విషయంలో నేను పొందిన దెబ్బతిని స్వస్థతలు చేస్తానంటున్నారు. ఆయన ముందుండి నిన్ను స్వస్థపరుస్తానంటున్నారు. నువ్వు ఎక్కడికన్నా మరి దూర ప్రాంతంలో ఉంటున్నావేమో, నీకు ముందు నేను నడుస్తాను, భయపడక అంటున్నారు అనమాట. అతని పక్షమైన జనములను జయించుటకు నేను అతన్ని కుడి చేతిని పట్టుకుని ఉన్నాను అంటున్నారు అనమాట. నేను రాజుల నడికట్లను విప్పెదను అంటున్నారు. దూరంలో అతని ఎదుట వేయబడకుండా తలుపులు తీసేదను అంటున్నారు అని మరి తాను అభిషేకించిన కోరేషు గురించి సెలవిచ్చినాడు. అలాగే మనం కూడా మన ప్రభు వారు మన కుడి చేతిని పట్టుకున్నవారండి. నన్ను కూడా పట్టుకున్నారు. మరి ఇంకా ఫస్ట్ మరి నీళ్ళైతే మరి నదిలోకి తీసుకెళ్ళినప్పుడు నన్ను చీలమండల వరకు వచ్చిన తర్వాత యెహెజ్కేలు దర్శనం అనమాట అది. తర్వాత మోకాళ్ళ వరకు, తర్వాత నడుము వరకు, తర్వాత మొత్తం మునిగిపోతుంటే మరి నేను చేతుల పైకి ఇలా లేపి ప్రభువా నన్ను రక్షించి కాపాడు అన్నప్పుడు దేవుడు మరి నా చేతిని పట్టుకుని పైకి తీశారు. ఆ విధంగా పట్టుకున్నారు. తర్వాత మా పెద్దబాబుని కూడా మరి కొండ ఎక్కినప్పుడు మరి కొండ నుంచి దిగుతాకి మరి కాలు జారినప్పుడు మరి ప్రభు ఆకాశం చేయి చాపి మరి చేయి పట్టుకుని పెద్దబాబుది మరి అలా కిందకి దింపారండి. ఆ విధంగా చేతులు పట్టుకున్నారు. ఆ విధంగా మన అది 40 రోజుల ఉపవాస ప్రార్థనలో నాకు క్లియర్గా దర్శనం మిట్ట మధ్యాహ్నం 1 గంట అప్పుడు కనిపించింది అనమాట. ఆ విధంగా మరి దేవుడు మనకి మన చేతిని కుడి చేతిని పట్టుకున్నవారు అయినారు. మా చిన్న బాబుని కూడా దేవుడు మరి కౌగిలించుకుని మరి నుదుటి మీద ముద్దు పెట్టారనమాట. ఆ విధంగా ఇద్దరు రక్షించబడ్డారు. మరి ఇద్దరు మనసు పొందారు, ఇంకా రక్షణ పొందారు, బాప్టిజం తీసుకున్నారనమాట. దేవునిలో ఉంటున్నారన్నమాట బిడ్డలిద్దరు కూడా.
మా కుటుంబం మొత్తం కూడా ఇంకా ఆ విధంగా ఉంటున్నాం కాబట్టి మనకి ఆయన ముందుగా ఉంటా అంటున్నారు, మనకు తోడై ఉంటా అంటున్నారు, ఇతరులను పలకొడతా అంటున్నారు, నింపకడ కొడతా అంటున్నారు. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడిని నేను యెహోవా నేనే అని నువ్వు తెలుసుకున్నట్లు మరి అంధకార స్థలంలో ఉంచబడిన నిధులను రహస్య స్థలంలో మరుగైన ధనాన్ని నీకు ఇస్తానంటున్నారు అనమాట. అవునండి, 40 రోజున 4 సంవత్సరాల క్రితం ఆ పేరు పెట్టి నన్ను పిలిచారనమాట. ఇందిరా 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 అని మెల్లని స్వరంతో పేరు పెట్టి నన్ను పిలిచి నేను నీకు తోడైన భయపడక అని చెప్పేసి ఆకాశంలో ఒక హస్తం, పెద్ద హస్తం అండి, ఆకాశం పెద్ద పెద్ద అక్షరాలు రాసి చూపించారనమాట. దేవుడు గొప్ప దేవుడు, మన దేవుడు అనమాట. నా సేవకుడైన యాకోబు నిమిత్తము నేను ఏర్పరచుకున్న ఇశ్రాయేలు నిమిత్తము నేను నీకు పేరు పెట్టి నిన్ను పిలిచి నువ్వు ఎరుక్కున్నప్పుడు నీకు బిరుదులు ఇచ్చేదని అంటున్నారండి. అవునండి, నా పెద్ద బాబుని మరి యాకోబుని మా చిన్న బాబుని ఇశ్రాయేలు అని పిలిచారనమాట. అయితే వాళ్ళ నిమిత్తమే నేను ఏర్పరచుకున్నాను అంటున్నారనమాట. వాళ్ళ నిమిత్తమే నీకు బిరుదులు ఇచ్చాను నువ్వు ఎరుక్కున్నప్పటికీ అంటున్నారనమాట. దేవుడు ప్రతిదినం కూడా వాగ్దానం ఇస్తున్నారనమాట. అది నేను సేవ చేయమన్నారు కాబట్టి నేను అది మరి విన్న వాటిని కన్న వాటిని ఆయన చెప్పమని అన్నారన్నమాట. ఏం చేయను ప్రభు, నా సేవ నాకు తెలియదంటే ఆయన వాగ్దానం ఇస్తున్నారు. దాన్ని విన్న వాటిని కన్న వాటిని అందరికీ తెలియజేయమన్నారు అనమాట. ఏ విధంగా తెలియజేస్తున్నమాట. నేను యెహోవాను, మరి ఏ దేవుడు లేడు అంటున్నారు. నేను తప్ప ఏ దేవుడు కూడా లేడని దేవుడు అయితే మాట్లాడుతున్నారు. నేను ముందుగా పోసి మెట్టుకుని సరే నేను సరాన్ని చేస్తాను, భయపడద్దు అంటున్నారు. అంత గొప్ప దేవుడు మనకు తోడుగా ఉండగా మనకు భయం ఎందుకని దేవుడు ఏదైనా మాట్లాడండి. ఈ దినం వాగ్దానం అందరి జీవితం నెరవేరాలని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మౌనద్ర సరస్వతి ఘనమైన మనకి వెళ్ళదు స్తుతిస్తాం తండ్రి. ఎంతమంది ప్రపంచం ప్రతి ఒక్క బిడ్డని పేరు పెంగం చేసి ప్రతి ఒక్క బిడ్డ కావాల్సిన తెచ్చండి, ఆకలి తెచ్చండి, కోరికలు తెచ్చండి, చిన్న పిల్లలకి మంచి జరిగి దశలు దేవుడు నిరుద్యోగులు దిగాలు తెచ్చండి, ఆర్థిక పరిస్థితులు నలుపు ఆర్థిక సాయం తెచ్చండి, అనారోగ్యంతో స్వస్థపరచండి, వేదనలో దుఃఖం దర్శనం కొంగిన వారిని లేస్తున్నాయి, రక్షణ లేని వారికి రక్షణ మార్గం తెచ్చండి, కొంగిన వారిని లేస్తున్నాయి, ఇతరులు రాని మీరు రక్షణ మీద సత్యపంట కృప చూపుకుని అత ప్రభువుని బాగా దయచేయండి. మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి పెట్టుకుంటూ ప్రార్థిస్తున్నాం ప్రభు తండ్రి. ఆమేన్. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you all.